గైస్, ఇది 0.5x అంటే ultra wide 4K 30 FPS, 1x 4K 30 FPS, 2x 4K 30 FPS. ఒక బడ్జెట్ ఫోన్లో మనకి main sensor, ultra wide sensor, 4K 30 FPS support చేయడం, that is cool thing అని చెప్పి. అలాగే ఫ్రంట్ సెన్సార్ కూడా 4K 30 FPS support చేస్తుంది.
ఈ moto G86 power వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర 5 మంత్స్ పైన అవుతుంది. దీని క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. దీని తర్వాత రెండు డకోటా ఫోన్లు దించింది ఈ పవర్ సిరీస్లోనే, అవి అటర్ ఫ్లాప్ అయ్యాయి అనమాట. సో ఇది మళ్ళీ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే దీని తర్వాత వచ్చిన mobiles LCD displays, HD displays, front 8 MP కెమెరాస్తో వచ్చేసి బాగా డిసప్పాయింట్ చేశాయి. బట్ ఇది కూడా ఇప్పుడైతే ఇది 15,000 దగ్గర వస్తుంది. 15,000 దగ్గర ఇది నిజంగా కింగ్ లాంటి మొబైలా అనేది ఈరోజు ఈ వీడియో. సో ఇది నేను ఎక్స్పెరిమెంట్లకు కొన్నాను అనమాట. నేను ఫ్లిప్కార్ట్ నుంచి కొన్నాను. దగ్గర దగ్గర 15,200 అయితే పడ్డది. స్టిల్ I think ఇప్పుడు కూడా ఈ ప్రైజే ఉండొచ్చు. సో ఈ వీడియో అంతా చూడండి. దీంట్లో ఒక బిగ్గెస్ట్ కాన్ కూడా ఉంది, అదొకటి పక్కన పెడితే ఈ మొబైల్లో అసలు మీకు నచ్చిందంటే ఏముంటుంది. అలాగే నేను కొన్ని రివ్యూస్ కూడా చూసాను. మన తెలుగులో జెన్జీ కిడ్స్ ఇచ్చిన రివ్యూస్ కావచ్చు, పెద్దోళ్ళు ఓల్డ్ పర్సన్స్ ఇచ్చిన రివ్యూస్ అన్నీ చూశాను. చూస్తే సర్ప్రైజింగ్గా దీనికి ఎవరు పాపం ఇది బాగలేదు నోరు అంటే మన వాళ్ళు ఎక్కువగా నెగిటివ్స్ ఎదుగుతారు. తెలుగు వాళ్ళు బొక్కలు ఎతకడంలో మన వాళ్ళు ఎలుకలు అంటారు అనమాట. సో కానీ ఎవరు నెగిటివ్స్ చెప్పలేకపోయారు. ఎవరు చూసినా సరే దీన్ని నెగిటివ్ సైడ్ అంటే లైక్ దీంట్లో అంత బెస్ట్ ఏముందనేది నేను కూడా నాకు ఎగ్జైట్ అనిపించింది. నేను ఒక 2-3 వీడియోస్ చూసాను లాస్ట్ వీక్లో. సో పర్చేస్ చేద్దాం అనుకున్నా, లక్కీగా ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి ఇది 15,000 దగ్గర ఉంది. సరే పర్చేస్ చేద్దాం, అసలు చూద్దాం దీంట్లో ఎంత దమ్ము ఉందని చెప్పేసి తెప్పించాను అనమాట. ఇది నేను పర్చేస్ చేసి చేస్తాను, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చూద్దాం దీంట్లో ఎంత దమ్ము ఉంది, ఇది 15,000 దగ్గర కొనొచ్చా లేదా, అండ్ ఉన్న బిగ్గెస్ట్ కాన్ కూడా నేను మీకు చెప్తాను. వీడియోకి ఎన్ని లైక్లు షేర్లు ఎన్ని ఇస్తారని నాకు తెలియదు, కానీ హై పాయింట్స్ ఇవ్వండి. ఇట్లాంటి ఎక్స్పెరిమెంటల్ వీడియోస్ మళ్ళీ మీ ముందుకి తీసుకొస్తాను. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఈ moto G86 పవర్లో నిజంగానే పవర్ ఉందో లేదో చూద్దాం, వచ్చేయండి. గాయస్, ఇది నేను ఆర్డర్ పెట్టాక వచ్చింది. ఇది మాకు డెలివరీ లేదు, నెల్లూరులో మాత్రం డెలివరీ ఉంటుంది, మా విలేజ్కి లేదు. సో మా ఫ్రెండ్ షోరూమ్ పెట్టాను, వచ్చారు. అది ఓపెన్ బాక్స్ డెలివరీ, నేను లేదు, వాళ్ళే ఓపెన్ చేసి బాక్స్ చూసి డెలివరీ తీసుకుని అన్ని కార్యక్రమాలు వాళ్ళే పూర్తి చేశారు. సో అక్కడ నేను ఎక్కువ ఫోన్స్ అక్కడ పెడుతుంటాను కదా, ఏ ఫోన్కి రాని అప్లాజ్ అయితే నాకు ఒకటి వచ్చింది దీనికి. ఈ ఫోన్ చూడగానే అందరూ భలే ఉంది భయ్యా, అసలు ఏంటి భయ్యా ఇది ఇంత ఇంత భలే ఉంది, అసలు చేతిలో పట్టుకుంటే భలే ఉంది, అందరూ చెక్ చేశారు దీన్ని. అసలు ఈ కలర్ ఏంటి భలే ఉంది, వెనకాల ఈ వీళ్ళు వేగన్ ఫినిష్ కావచ్చు, సైడ్స్ ఇచ్చిన వీళ్ళు కట్స్ కర్వ్స్ కావచ్చు, ఈ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అని చెప్పారు. నిజంగా ఒక ఫోన్ ఈ విధంగా మెచ్చుకోవడం నేను ఎప్పుడూ చూడలేదన్నమాట వాళ్ళ అవుటర్ సైడ్ చూసి. సో చాలా అంటే చాలా బాగా నచ్చింది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. లైక్ వీళ్ళు ఇచ్చిన బిల్డ్ క్వాలిటీకి అయితే మాత్రం 10 out of 10 ఇస్తాను. లైక్ ఈ సైడ్ ఇచ్చిన వేగన్ లెదర్ కావచ్చు, సో ఈ ఫ్రేమ్ కావచ్చు, ఫ్రేమ్ ఫార్ కార్బన్ ఫైబరే ఫ్రేమ్ ఏమో ప్లాస్టిక్ అనుకోండి, బట్ ఇది చూడడానికి అయితే మెటల్ ఫినిష్తో భలే ఉందన్నమాట. సో నాకు బిల్డ్ క్వాలిటీ అయితే 10కి 10 out of ఇస్తాను, నాకు చాలా బాగా నచ్చింది. చేతిలో పట్టుకున్న కూడా లైట్ వెయిట్. ఇది 6750 mAh బ్యాటరీతో వస్తుంది.
జస్ట్ 199 గ్రామ్స్ వెయిట్ ఉంటుందన్నమాట. ఈ మోటోలో ఇంతకుముందు దరిద్రం ఏంటంటే ఈ కెమెరా బంప్ కొంచెం పైకి వచ్చి భలే ఇబ్బందిగా ఉండేది. బట్ ఇప్పుడు అదంతా ఈ ఫోన్కి అయితే ఫ్లాట్ చేశారు, మిగతా ఫోన్స్ అయితే నాకు తెలియదు. చాలా అంటే చాలా బాగుంది, డిజైన్ అయితే బాగా నచ్చింది. తర్వాత ఓపెన్ చేసి అంతా సెటప్ చేశాక దీంట్లో సాంగ్స్ ప్లే చేశాను. సాంగ్స్ ప్లే చేస్తే సెకండ్ అయితే స్టన్ అయింది ఎక్కడంటే దీని యొక్క సౌండ్ క్వాలిటీ అనమాట. దీంట్లో డాల్బీ అట్మాస్ వస్తుంది, డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ వస్తాయి. డాల్బీ అట్మాస్ మోటో ఫోన్స్లో ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. వాళ్ళు ఇచ్చే స్పీకర్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి వినండి. ఆ స్పీకర్స్కి అయితే నాకైతే మోటో ఫోన్స్ ఏ రోజు డిసప్పాయింట్ చేయలేదు. సో నా దగ్గర OnePlus 13 ఉంది, దాంట్లో డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఉన్నాయి కానీ డాల్బీ అట్మాస్ లేదు. అది లేదని నేను చాలా ఫీల్ అయ్యేవాడిని. బట్ ఈ ఫోన్లో అయితే మాత్రం <laughs> నిజంగా ఆ ఫోన్ కన్నా కూడా ఈ ఫోన్లో ఎక్కువ మ్యూజిక్ వింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. దీనికి కూడా నేను 10కి 10 అవుట్ ఆఫ్ ఇస్తాను. కానీ ఇంకొక 2 పాయింట్స్ లౌడ్ ఇచ్చింటే బాగుండేది. పర్లేదు, డీసెంట్గా ఉంది, చాలా బాగుంది. సింగిల్ రూమ్లో నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. సో మూవీస్ చూసేటప్పుడు కూడా మంచి ఫీలింగ్ అయితే ఇచ్చిందనమాట. నెక్స్ట్ దీంట్లో డిస్ప్లే సర్ప్రైజింగ్ ఈ బడ్జెట్లో <clears throat> తర్వాత వచ్చే రెండు ఫోన్స్లో వీళ్ళు LCD displays తీసుకొచ్చారు, సంఖ నాకిచ్చేసారు ఒక 1000 ప్రైస్ తగ్గించి. బట్ దీంట్లో 1.5K గుర్తుపెట్టుకుని 1.5K resolution పోఎల్ఈడి ప్యానల్ ఏదైతే మీకు ఎడ్జ్ సిరీస్ ఇస్తారు కదా ఆ ప్యానల్ తీసుకొచ్చారు. ఇది ఫ్లాట్ డిస్ప్లే, బెజల్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి, మినిమల్ బెజల్స్. బేసిక్గా ఈ బడ్జెట్ ఫోన్స్లో బెజల్స్ చాలా ఎక్కువ ఇస్తారు. ఇది ఫ్రంట్ నుంచి చూస్తే బడ్జెట్ ఫోన్ అనుకోరు, నేను ఖచ్చితంగా ఫ్లాగ్షిప్ ఫోన్ అని అనుకుంటారు. అంత తక్కువ బెజల్స్ తీసుకొచ్చి 1.5K పోలెడ్ డిస్ప్లే ఇచ్చారు. <clears throat> మరీ ప్రో సిరీస్లో వచ్చినంత డిస్ప్లే కలర్స్ అయితే రావట్లేదు, కానీ ఖచ్చితంగా నేను కొన్న 15,000 దగ్గర స్టన్ అయ్యాను. చాలా అంటే చాలా బాగుంది. 120 Hz refresh rate కావచ్చు, ఈ పోలెడ్ డిస్ప్లే 1.5K resolution కావచ్చు, ఫ్లాట్ డిస్ప్లే ఇవ్వడం, చేతిలో పట్టుకుంటే భలే ఉందన్నమాట. మూవీస్ అవి చూస్తున్నప్పుడు కూడా నాకు చాలా బాగా అనిపించింది. యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నా, లైక్ అమెజాన్ ప్రైమ్లో మూవీస్ చూస్తున్నా కూడా భలే ఉంది. నాకైతే నిజంగా ఎక్కువ ఏంటంటే వీళ్ళు దీన్ని బ్యాటరీ మీద ఫోకస్ చేశారనుకుంటా, కానీ డిస్ప్లే కూడా చాలా మంచిగా తీసుకొచ్చారు. ఇక్కడ కూడా టిక్ మార్క్ పెడతాను. సో 15,000 దగ్గర ఈ డిస్ప్లే అయితే మీరు 1.5K resolution display అయితే అసలు తీసుకోలేరు ఈ కాంబినేషన్లో. డిస్ప్లే కూడా 10 out of 10 అనమాట. నిజంగా సాటిస్ఫై అయ్యాను డిస్ప్లేతో. ఇక నెక్స్ట్ దీంట్లో వీళ్ళు ఇచ్చిన బ్యాటరీ గురించి మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇది మెయిన్ ఫోకస్ చేసింది హైయెస్ట్ బ్యాటరీ బ్యాకప్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో. దీని తర్వాత వచ్చిన 7000 mAh phones కన్నా కూడా ఈ 6750 mAh phone అనేది ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ ఇస్తుంది. అదే ఇక్కడ హైలైట్. దయచేసి మీరు ఆ రెండు ట్రాప్లో పడి ఇది కొనకుండా మానేది, ఆ రెండు అసలు కొనవద్దు. ఎందుకంటే అవి LCD displays ఇచ్చారు, HD full HD displays. అవి వచ్చేసి పవర్ కన్జంప్షన్ చాలా ఎక్కువ. ఇది OLED display, 1.5K resolution and 120 Hz variable refresh rate ఉంటుంది అనమాట. 60, 90, 120 అక్కడ అట్లా ఉండదు. సో ఈ 1.5K resolution display ఏమవుతుందంటే పోఎల్ఈడి డిస్ప్లే వల్ల బ్యాటరీ కన్జంప్షన్ చాలా తక్కువ తీసుకుంటుంది. ఇది అప్రాక్సిమేట్లీ నేను 2 డేస్ నుంచి వాడుతున్నాను కదా, ఒక సింగిల్ ఛార్జ్ అయితే అయింది అన్నట్టు, ఇంకా 47% ఉంది. సో అక్కడ ఈ 47% అంటే దీంట్లో స్క్రీన్ ఆన్ టైం కనిపించట్లేదు.
దగ్గర దగ్గర ఇప్పటికి 5.5 గంట పైన దీని స్క్రీన్ ఆన్ టైం అవుతుందండి. యూట్యూబ్ కానివచ్చు, సెటప్ చేసిన అంతా కానీ 5.5 గంట పైన ఉంది. ఇంకా 47% ఉంది. అట్లీస్ట్ మీరు 8 to 9 hours దీని నుంచి ఈజీగా స్క్రీన్ ఆన్ టైం తీసుకోవచ్చు. మిగతా ఫోన్స్ అయితే అంత రావు, అవి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తక్కువ వస్తాయి, అవి LCD displays. So అది కూడా గుర్తుపెట్టుకోండి. దీంట్లో బ్యాటరీ బ్యాకప్ చాలా బాగుంది. 33 what fast charger ఇచ్చారు. ఇది 33 వాట్ అని చిన్నగా చెప్పుకోవడానికి చిన్నదే కానీ 30 మినిట్స్లో 50% ఫుల్ అయిపోతుంది. That is amazing అని చెప్పొచ్చు. 1 hour 10 to 20 మినిట్స్లో బ్యాటరీ ఫుల్ అయిపోతుంది. సో 33 వాటా లేకంటే 66 వాట్ అర్థం కావట్లేదు, అంత స్పీడ్గా ఛార్జ్ ఎక్కుతుంది. అది కూడా థమ్స్అప్ అనమాట. నాకు దీంట్లో బ్యాటరీ డిపార్ట్మెంట్ అయితే 100% సాటిస్ఫాక్షన్. ఛార్జింగ్ స్పీడ్ కూడా మోర్ దెన్ ఎనఫ్. మనం పెట్టే 15,000కి ఎంత మించి ఆశించామంటే ఎర్రితనం అవుద్ది అనమాట. అది కూడా ఇక్కడ 100% కంప్లీట్ అయిపోయింది అనమాట టాస్క్. తర్వాత వచ్చేసి కెమెరాస్. సరే వీళ్ళు ఎలాగో బ్యాటరీ ఇచ్చారు, డిస్ప్లే ఇచ్చారు, మంచి బిల్డ్ క్వాలిటీ ఇచ్చారు, చూడడానికి ఫోన్ చాలా స్టైలిష్గా ఉంది, dual stereo speaker, Dolby Atmos ఇచ్చారు. కెమెరాస్ ఏమి ఇస్తారులే అనుకోవద్దు. దీంట్లో 50 MP Lytia 600 sensor ఉంది. అలాగే అది OISతో వస్తుంది. ట్విస్ట్ ఏంటంటే ఇది main sensor, front 32 MP sensor, 8 MP ultrawide sensor, మూడు sensors 4K 30 FPS video support చేస్తాయి. అసలు వీళ్ళు తెచ్చిన కాన్సెప్ట్ ఏంది ఇచ్చింది నాకు అర్థం కాలేదు. సో మీరు ఒక ఎడ్జ్ 60 ఫ్యూజన్ తీసుకోవాలనుకుంటున్నారు, 22,000 పెట్టి, అంత బడ్జెట్ లేదనుకోండి, అదే ఇక్కడ వస్తుంది సేమ్ క్వాలిటీ. నాకైతే పెద్ద డిఫరెన్స్ కూడా అనిపించలేదు. ఎడ్జ్ 60లో కొంచెం కలర్ అమౌంట్ చేంజ్ అవుతుంది. సో దాంట్లో వాళ్ళు కొంచెం ప్యాంటమ్ వెల్డెడ్ కలర్స్ తీసుకొస్తే దీంట్లో అది ఉండదులేండి. కాకపోతే సర్ప్రైజింగ్లీ కెమెరాస్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు దీని దగ్గర నుంచి, but I'm stunning and satisfied అనమాట. లైక్ అన్ని కెమెరాస్ నుంచి ఫొటోస్ చాలా బాగా వస్తున్నాయి, పోర్ట్రేట్ షాట్స్ బాగా వస్తున్నాయి, decent enough, more than enough అని చెప్పొచ్చు. వీడియోస్ అయితే లిటరల్లీ మీరు దీంట్లో ఫ్రంట్లో ఓఎస్ ఇచ్చారు, బ్యాక్లో ఫ్రంట్ వచ్చి ఈఏఎస్ ఇచ్చారు, బ్యాక్ ఓఎస్ ఇచ్చారు. ఈఏఎస్ ఓఎస్లో కూడా 4Kలో మీరు వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. అమేజింగ్. అంటే ఇది కెమెరా మళ్ళీ లైట్ సెన్సార్ ఇచ్చారు సైడ్. లైట్ సెన్సార్ పనితనం మీకు తెలిసింది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా లైట్ అడ్జస్ట్ చేసుకుని మంచి అవుట్పుట్ ఇస్తుంది. కెమెరా కూడా బాగా చేసాడు భయ్యా, కెమెరాలో కూడా అన్ని ఇచ్చి పట్టు దుబ్బాడు. సో నేను అసలు ఇది ఏం చేశాడో నాకు అర్థం కావట్లేదు. ఒక బొక్క పెట్టాడు అది చెప్తాను. సో కెమెరా కూడా నేను సాటిస్ఫై. నేను కొన్ని పిక్స్ తీశాను, వీడియోస్ తీశాను. మరీ ప్రొఫెషనల్ రేంజ్ వ్లాగింగ్ కాదు కానీ దీంతో మీరు మీ డైలీ టాస్క్లన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. స్కానరు, ఫొటోస్, వీడియోస్, ఏదైనా కుకింగ్ వీడియోస్ అన్ని డైలీ టాస్క్ కంప్లీట్ చేసుకోవచ్చు. మన డే టు డే టైంలో పనికొచ్చే కెమెరా ఇచ్చాడు. అన్ని కెమెరాస్ పనికొస్తాయి. ఒక అల్ట్రా 8 MP ultra wide source అడిగి మిగతా అన్నీ పనికొస్తాయి. ఈ అమ్మ జీవితం ఏంట్రా బాబు వీడు అనుకున్నాను. ఇక్కడ కూడా టిక్ మార్క్ పెట్టేశాను. సో ఇప్పుడు display, battery, design, cameras, charging అన్నీ, బ్యాటరీ బ్యాకప్ మొత్తం ఏది కూడా మనం వెలిపెట్టేదానికి లేదు. సో ఇంకా దీంట్లో కాల్ క్వాలిటీ బాగుంది భయ్య, మరీ తోపని చెప్పని కాల్ క్వాలిటీ బాగుంది. Signal reception okay, not so great. దీంట్లో 11 5G bands ఇచ్చాడు, 11 5G bands ఇచ్చారు. The fact is 11 5G bands బాగున్నాయి. కానీ ఎక్కువ 5G అంటే ఇక్కడైతే ఇప్పుడు ఫుల్ సిగ్నల్ ఉంది. సో నా ఈ ఇంట్లో ఫుల్ సిగ్నల్ రాదు, బట్ దీంట్లో ఇక్కడైతే ఫుల్ సిగ్నల్ ఉంది. 5G అయితే వస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు 5G ఉంది, మళ్ళీ డౌన్ అయిపోతుంది. కొంచెం సిగ్నల్ అయితే కొంచెం అటు ఇటు అవుతుంది. కాకపోతే సిగ్నల్ స్ట్రెంత్ అయితే బాగుంది, స్టెబిలిటీ బాగుందన్నమాట. 5G కూడా వర్క్ అవుతుంది మోర్ దెన్ ఎనఫ్. మీరు సిటీస్లో ఉంటే 5G అయితే కంటిన్యూస్గా డ్రాప్ ఉండదు, ఇక్కడైతే పల్లెటూరు కాబట్టి డ్రాప్ ఉంటుంది. సిగ్నల్ కానీ, కాల్ క్వాలిటీ కానీ, అండ్ మైక్స్ పనితనం కానీ, ఆ లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడేటప్పుడు ఎక్కడే ప్రాబ్లం లేదు, పర్ఫెక్ట్ ఉంది. అండ్ దీంట్లో గూగుల్ డైలర్ వస్తుంది, అది మీ ఇష్టం, ఇక దాన్ని నేనేం చెప్పలేను. గూగుల్ డైలర్ మీకు ఓకే అంటే ఓకే, లేదంటే అవాయిడ్ చేసింది ఫోన్ని. కాల్ రికార్డింగ్ వినిపిస్తుంది. ఇక మోటో యూఐ వస్తుంది. మోటో యూఐ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇటంటే లైట్ వెలుగుద్ది, ఇటంటే లైట్ అయిపోద్ది, ఇటంటే కెమెరా ఓపెన్ అవుద్ది, ఇటంటే కెమెరా రివర్స్ అవుద్ది. ఇట్లాంటి ఫ్యూచర్స్ అన్నీ ఈ పంచాయతీలు అన్ని ప్రీవియస్ మోటో ఫోన్స్లో అన్ని ఫ్యూచర్స్ ఉంటే ఒక ఏ ఫ్యూచర్స్ అయితే యాప్ అయితే ఇవ్వలేదు, కానీ ఏ ఫ్యూచర్స్ అయితే దీంట్లో ఉన్నాయి, కొన్ని వర్క్ అవుతున్నాయి. మోటో యూఐ, మోటో గెస్చర్స్ అన్నీ ఇచ్చాడు. బ్లోట్వేర్ ఇచ్చాడు కానీ నేను తీసేసాను. ఒక 10 యాప్స్ ఏం బ్లోట్వేర్ ఉంది, 10 8 ఉన్నాయి, తీసేసాను, అన్ఇన్స్టాల్ అయిపోయి ఇంక మళ్ళీ అయితే ఏం లేదు. యూఐ చాలా స్మూత్ ఉంది, బటరీ ఉంది. సో ఇంక దీని మోటో యూఐ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎడ్ సిరీస్లో ఏది చూసారో అదే ఇక్కడ మీకు వస్తుంది. చాలా బాగా వెళ్ళిపోతుంది అనమాట. యూఐ కానీ దీంట్లో ఇచ్చిన ఆ బ్లోట్వేర్ యాప్స్ కొంచెం మినహాయిస్తే తప్ప మిగతా అంతా సూపరు. ఇక దీంట్లో యాప్ లాక్ ఇచ్చున్నారు అన్ని, ఇంకా ఆ ఫీచర్స్ మసాలా ఫీచర్స్ అన్ని యాడ్ చేస్తున్నారు ఇప్పుడు యూఐలో. ఏదైతే ఒక పర్ఫెక్ట్ యూఐ అయిందనమాట. ఒక కాల్ రికార్డింగ్ అనేది కొంచెం ఎగ్జామ్షన్ ఇస్తే బాగుంటుంది, అది ఎప్పుడు తెస్తారో మనకు తెలియదు, డైలర్ చేంజ్ చేయాలి. అండ్ దీంట్లో ఇంకో హైలైట్ ఏంటంటే ఈ 15,000 దగ్గర IP68 69 military grade సర్టిఫికేషన్తో వస్తుంది. అండ్ కార్నింగ్ గొరిల్లా 7i వస్తుంది అనమాట. సో ఈ 7i ఇప్పుడు నథింగ్ ఫోన్ 3 80,000 దగ్గర ఇచ్చారు, వీళ్ళు జస్ట్ 15,000 దగ్గర ఇచ్చారు. So military grade certification IP68 69 ఇంకా ఆలోచించండి. సో మోటో ఫోన్స్ డ్యూరబిలిటీ ఎంత నేను చెప్పాల్సిన అవసరం లేదు, లైఫ్ డ్యూరబిలిటీ. సో ఇక మీకే వదిలేస్తున్నాను. ఇవన్నీ 15,000 దగ్గర ఏదైనా ఫోన్లు దొరుకుతున్నాయంటే నాకైతే ఒక్కటి కూడా కనిపించలేదు మామ. నిజంగా దీనికి మాత్రం మోటోకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో వాటర్ ప్రూఫ్ వస్తుంది, డస్ట్ ప్రూఫ్ వస్తుంది, మిలిటరీ గ్రేడ్ సర్టిఫికేషన్ వస్తుంది. That's cool thing అని చెప్పొచ్చు. ఇక అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఇంక బొక్క ఏందంటారు కదా. సో దీంట్లో మెయిన్ బొక్క ఏంటంటే ఇన్ని తెచ్చిన మోటో వాడు దీనికి ఒక తీరని అన్యాయం చేశాడు అనమాట. దీంట్లో అప్డేట్స్ విషయంలో మాత్రం పప్పులో కాలేశాడు. ఇది ఫోన్ తీసుకున్నప్పుడు 15లో ఉంది, తీసుకున్న గంటకి 16 అప్డేట్ వచ్చేసింది. వర్షన్ అప్డేట్ చేసేసాను అంటే ఇంక ఒకటే, ఇది 16 మీద రన్ అవుతుంది, ఇంక 17 రాదనమాట వీళ్ళు చెప్పిన దాని ప్రకారం. కానీ సెక్యూరిటీ ప్యాచెస్ అయితే మాత్రం 3 years ఇస్తారు, అంటే 26, 27, 28 వరకు సెక్యూరిటీ ప్యాచెస్ అయితే ఇస్తారనమాట. కాకపోతే ఇక ఈ వర్షన్ అయితే రాదు, ఆండ్రాయిడ్ 17 అయితే రాదనమాట. సో అట్లీస్ట్ ఇంకొక వర్షన్ 17 ఇచ్చినా బాగుండేది, 2+3 ఇచ్చినా బాగుండేది. కాకపోతే మరి 1 year అనేసరికి చాలామంది దీంట్లో వెనక్కి వెళ్ళిపోయారు, ఇదే మెయిన్ రీజను. కాబట్టి ఈయన మహానుభావుడు ప్రైస్ డ్రాప్ ఇచ్చాడు. అలా కాకుండా ఇంకొక 1 year add చేయండి version updates, best selling phone అవుద్ది ఈ 2025 to 2026 marginal ఇయర్లో. అంత మంచి ఫోను. ఆ ఒక్కదాని గురించి ఆలోచించి నేను కూడా ఒక 1 week wait చేశాను. కానీ తర్వాత అనిపించింది మన ఫోన్ ఏంటి 1 or 2 years నుంచి వాడము, ఈ 1 or 2 yearsలో సెక్యూరిటీ ప్యాచెస్ వస్తాయి, not an issue. ఒక వర్షన్ అప్గ్రేడ్ వస్తుంది. ఇప్పుడు ఆండ్రాయిడ్ 16 అంటే లేటెస్ట్ అనమాట. 17 రావడానికి ఒక 1 year పడుతుంది కాబట్టి అప్పటి వరకు ఏదైతే ట్రెండింగ్లో ఉంటుంది. ఆ తర్వాత మీరు ఉంచుకుంటూ ఉంచుకోవచ్చు, ఎక్స్చేంజ్ పెట్టుకోవచ్చు, లేదా 1 or 2 years వాడైతే వదిలేసుకోవచ్చు. బట్ టిల్ డేట్ అయితే మాత్రం ఇంత మంచి స్పెక్స్ ఉన్న మొబైల్ 15,000కి అయితే ఎక్కడైనా మీకు కనిపిస్తే చూడండి రాదు. Main highlight display, battery and sound అయితే మాత్రం ఎక్సలెంట్. సో ఒక ఫ్యామిలీ ఫోన్ అనమాట ఇది, ఒక ఫ్యామిలీ, ఒక ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పొచ్చు. ఇక దీంట్లో ప్రాసెసర్ నేను ఎందుకు గట్టిగా స్ట్రెచ్ చేయలేదంటే ఆల్రెడీ 860 ఫ్యూజన్లో చూసిన 7400 డైమెన్సిటీ ప్రాసెసరే. ఇది ఒక 7.5 lakhs 8 lakhs AnTuTu score చేస్తుంది, 6 to 7 lakhs decent average mid range processor. Gaming అయితే 60 FPS వరకు ఓకే, అన్నీ బాగానే ఉంటాయి, డే టు డే టాస్క్లు అన్నీ బాగానే ఉంటాయి. మరి సుపీరియర్ ప్రాసెసర్ అయితే కాదు, కాకపోతే ఈ బడ్జెట్లో 20,000 లోపల ఈ ప్రాసెసర్ అన్ని ఫోన్స్లో ఉంటుందన్నమాట. So below up to 1 million score చేసే ప్రాసెస్ కూడా ఏం లేవు, అంతా 6 to 8 lakhs మధ్య ఉంటాయి. సో ఇది ఇక్కడ మనకు ఖచ్చితంగా యాక్సెప్టబుల్ ప్రాసెసరు, అన్ని పనులు అవుతాయి, ప్రతి పని అయిపోతుంది ప్రాసెసర్. అందుకని ప్రాసెసర్ నేను న్యూట్రల్గా పెట్టాను. సో ఇది ప్రతిదీ కూడా అయితే మాత్రం ఇరగ తీసేసింది అనమాట. ఇన్ కేస్ మీరు కొనాలనుకుంటే కన్ఫామ్గా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, హ్యాపీగా ఈ ఫోన్ అయితే తీసుకోవచ్చు. The best phone అంటే Moto G86 power in 2026లో కూడా. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తెలీదు, సో కొంచెం కొత్తగా ట్రై చేస్తాను. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్తో పాటు ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. And this is your signing off. Jai Hind guys.